హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఎర్ర తోటకూరతో ఫ్రై చేసుకున్నాము. ఇది చాలా బాగుంటుంది. ఎర్ర తోటకూర తొందరగా కూడా ఉడుకుతుంది, ఎక్కువ టైం కూడా పట్టుకోదు మనకు. ఫ్రై చాలా బాగుంటుంది. అసలు ఈ కాడలు కూడా చాలా లేతగా ఉంటాయి, చాలా ఇట్లా అంటే లేతగా ఉంటాయి. కాడలతో సహా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తోటకూరతో కర్రీ ఫ్రై ఎట్లా తయారు చేద్దామో చూద్దాం రండి. మరి అందరము ముందు ముందు ఇది కోయరాదు, కోయకుండా ఫస్ట్ కడుక్కోవాలా. ఒక 2 టైమ్స్ కడిగిన తర్వాత మనం కోసుకోవాలా. మనము కోసి నీళ్ళల్లో వేసి బాగా కడగరాదు. అట్లా కడిగినారంటే ఇంక దీంట్లో ఏమి బీటువలు అలాంటివి ఏమి ఉండవు. మామూలుగా ఆకుకూరలు అంటేనే బీటువలు ఉంటుంది, ఆ బీటువలు కూడా వెళ్ళిపోతుంది. అందుకోసమని ఫస్ట్ కడుగుదాం. కడిగిన తర్వాత కోసుకున్నాము, అప్పుడు చూద్దాం ఇంకా. ఓకేనా, రండి చూద్దాం మరి ఎలా తయారు చేయాలో ఫ్రై. ఇదే ఎర్ర తోటకూర. చూద్దాము ఆ కూరకి ఏమేమి కావాలో. ఇట్లా ఉల్లిపాయలు కొన్ని ఎక్కువ తీసుకోవాలి మనము. నేను 3 కట్టలు తీసుకున్నాను కదా, అందుకోసమనే ఇన్ని తీసుకున్నాను. కానీ ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుండేది ఆకుకూర తోటకూరకి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా స్టవ్ అంటించుకున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాము. ఇంకా నూనె వేడైంది. ఇప్పుడు ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని శనగపప్పు, కొన్ని ఉద్దిపప్పు కొంచెం వేయించుకున్నాము. అన్నీ కొంచెం వేగినాయి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి కూడా కొంచెం నూనెలో ఫ్రై అయితే బాగుంటుంది. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కొంచెం బాగా, కొంచెం మరీ ఎక్కువ కాదు, కొంచెం బాగా వేయించుకున్నాము. మంటను హైలోనే ఉంచి కొంచెం ఫ్రై అయితే బాగుంటాయి. మరి ఫ్రై అంటే ఫ్రై కాదు, కొంచెం వేగల నూనెలో ఉల్లిపాయ ముక్కలు. మరి ఎర్రగా వేగితే కూడా మనకి ఉల్లిపాయ ముక్కలు ఏమి ఉండవు, ఆకుకూర ఒకటే ఉంటుంది. అందుకోసమని మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా తగులుతూ ఉండాల. కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకున్నాము. మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకున్నాము కొంచెము.
ఇప్పుడు కొంచెము పసుపు, దీంట్లోకి ఏం అల్లం వెల్లుల్లి అలాంటివి ఏం అవసరం లేదు. కొంచెం ఉప్పు వేసుకున్నాము. మనము ఆ కూర మగ్గిన తర్వాత మరి వేసుకున్నాము, కొంచెమే వేసుకున్నాము ఉల్లిపాయలు మగ్గడానికి. ఇంకా కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కలను మగ్గనిద్దాము. కొంచెం మంటను హైలోనే ఉంచి మగ్గనిద్దాము. చూద్దాము ఇప్పుడు. ఇంకా కొద్దిసేపు, ఇంకా కొంచెము మనకు ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొంచెం వేగల, కొంచెం వేగితేనే మనకు బాగుండేది. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా అట్లనే చూడండి, ఇప్పుడు బాగా ఇట్లా ఇట్లా వేగల మనకు. పచ్చిగా ఉన్నప్పుడు వేయరాదు ఉల్లిపాయ ముక్కలు ఆ కూర. ఇప్పుడు చూడండి, కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ తోటకూరను కూడా వేసేద్దాము. ఫస్ట్ మనం కలుపుకున్నాము, లేకుంటే ఉల్లిపాయలు అడగంటుతాయి. కాదు, అందుకోసమని కొద్దిసేపు ఇట్లా మంటను హైలోనే ఉంచి ఆకుకూరను కొద్దిసేపు వేయించుదాము. ఇంకా ఇప్పుడు ఒకసారి కలబెడదాము అంతా. చూడండి, వాటర్ ఏం రాలేదు. అదే మనం గిన్న మంటను చిన్నగా పెట్టి పెట్టినామంటే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ ఫ్రై కాదు అది, మనకు పులుసు లేకి దాంట్లోకంటే మనకు మంటను సిమ్లో ఉంచి ఉడికించుకుంటే మనకు వాటర్ వస్తుంది. మనకు ఫ్రై కదా తోటకూర, కాబట్టి ఇట్లా చేసుకుంటేనే బాగుండేది. తొందరగా అవుతుంది ఇది కూడా, ఎక్కువ లేట్ కాదు. ఇంకా కొద్దిసేపు మంటను హైలోనే ఉంచి కొద్దిసేపు ఇంకా ఉడికిద్దాము. ఇంకా ఉల్లిపాయ, కొబ్బరి, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని ధనియాలు అన్నీ కచ్చపచ్చగా గ్రైండ్ చేద్దాము. చూద్దాము ఒకసారి, ఇంకా ఏంటుంది.
అయిపోయింది. ఇంకా మనం అన్నీ పచ్చి వేసుకున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు వేసేద్దాం. ఇది కూడా ఆల్రెడీ గ్రైండ్ చేసినాను నేను. ఇప్పుడు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇది కూడా వేసేద్దాము. వేసి దీన్ని కూడా బాగా ఇట్లా కొంచెం ఫ్రై కావాలి కదా మనకు. ధనియాలు, ఈ ఎండుమిర్చి అన్నీ పచ్చి వేసుకున్నాం కదా, కొంచెం ఫ్రై కావాలా. కొద్దిసేపు ఇంకా ఫ్రై చేద్దాం. అయిపోయింది ఆకుకూర కూడా. ఇప్పుడు ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము. ఇంకా అయిపోయింది. ఇంకా చూద్దాం ఒకసారి కలబెట్టుకున్నాక చూడండి, ఉంటుంటే చాలు మనకి ఫ్రై. తోటకూర ఫ్రై. స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా మంచి వాసన కూడా వస్తుంది. ఇంకా దీంట్లోకి ఏం కొత్తిమీర అలాంటివి ఏం అవసరం లేదు, వేయాల్సిన అవసరం లేదు. ఇదే చాలు మనకి. అయిపోయింది ఎర్ర తోటకూర ఫ్రై. చూసినారు కదండి, ఎర్ర తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.